అందరికీ నమస్కారం. పిరమిడ్ వ్యాలీ ఇంటర్నేషనల్ గురించి ఏవి చూశారు? ఎంతమంది Pyramid Valley International visit visit చేస్తున్నారు ఎంతవరకు? వండర్ఫుల్. ఇంకా మిగతా వాళ్ళు ఈ ఈ సంవత్సరం రావాలని కోరిక. సో పిరమిడ్ వ్యాలీ ఇంటర్నేషనల్ అనే మెగా ప్రాజెక్టు పత్రిజీ ద్వారా స్థాపించిన ఫస్ట్ మెగా పిరమిడ్ ప్రాజెక్ట్ రెండు వేల మూడు నుంచి స్టార్ట్ అయ్యి రెండు వేల ఎనిమిదిలో మేము స్టా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం స్టార్ట్ చే స్టార్ట్ అయింది. ఇప్పుడు అది one of the most developed pyramid spiritual center in the world. It's also the headquarters of Pyramid Spiritual Societies movement. అక్కడ చాలా వర్క్షాప్లు అవి చేస్తున్నాం, మీరు ఫెసిలిటీస్ అన్నీ చూస్తున్నారు. సో అక్కడ మెయిన్గా జరిగేది మూడు. ఒకటొచ్చి ధ్యానం. అక్కడ జనాలు సాధనకి వచ్చి ధ్యానం ధ్యానం కోసం కావాల్సిన అన్ని వసతులు ఉన్నాయి. Mega pyramid with one sixty by one sixty feet mega pyramid. అక్కడ పోయి అసలు కూర్చొని ధ్యానం చేస్తే అద్భుతాలు. మేము trans fortunately we are all fortunate to listen to all the transformations there. Plus అక్కడ బయట ఉండే ప్రకృతి ఒక half a dozen energy spots ఉన్నాయి అక్కడ. సో ఎక్కడ కూర్చున్నా కూడా మెడిటేషన్ ఇమ్మీడియట్గా కుదురుతుంది. సో మెడిటేషన్, సాధన, ఇంకోటి జ్ఞానం, వర్క్షాప్స్, రిట్రీట్స్ చాలా జరుగుతూ ఉంటాయి అక్కడ. మీరు పిరమిడ్ వ్యాలీ డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్కి వెళ్తే అన్ని ఇన్ఫర్మేషన్స్ అక్కడ కనపడతాయి. అండ్ మూడోది సాధన, రెగ్యులర్ సాధన విత్ మౌన. సో అక్కడ అందరూ చాలామంది వచ్చి నెల రోజులు, నలభై రోజులు వచ్చి సాధన చేసుకుంటూ ఉంటారు. అలాగే సెటప్ అయ్యింది పత్రి సార్ చెప్పినప్పటి నుంచి. సో అందరూ అక్కడ రావాలి. అక్కడ మెయిన్గా మీరు వీడియో చూసినట్టు రెండు మెయిన్ కార్యక్రమాలు జరుగుతాయి. బుద్ధ పూర్ణిమ మే మే మంత్లో. సో వచ్చే సంవత్సరం twenty twenty five May ten eleven twelve పది పదకొండు పన్నెండు బుద్ధ పూర్ణిమ ఫంక్షన్ జరుగుతుంది అక్కడ. సో అందరూ బుద్ధ పూర్ణిమ ఫంక్షన్కి రావాలి. ఇది it's a formal first open invitation for Buddha Purnima event in May twenty twenty five. So ఆ ప్రాజెక్ట్ వచ్చిన దీనికి ఆఫ్ కోర్స్ బ్రహ్మర్షి పత్రిజీ విషన్ అలాగే ఎస్టాబ్లిష్ అయింది అక్కడ. సో దాన్ని రియాలిటీకి తీసుకొచ్చి తీసుకొచ్చేదానికి ఎంతో లక్షల మంది పిరమిడ్ మాస్టర్స్ దాని వెనకాల వాళ్ళ శ్రమ, వాళ్ళ టైము, వాళ్ళ ఎఫర్ట్ పెట్టున్నారు. Of course thanks to all the trustees. First నుంచి చాలా ట్రస్టీసు, పేట్రన్స్, డోనర్స్, వాలంటీర్స్, వచ్చే విజిటర్స్ అందరికీ డీప్ గ్రాటిట్యూడ్. సో వాళ్ళ వల్ల అక్కడ ఎనర్జీస్ ఎంత ఎంత అద్భుతంగా ఉందంటే One of the most advanced meditation retreat in the world. ఇప్పుడు మిగతా చోట్ల పిరమిడ్ స్థా పిరమిడ్ సెంటర్ స్థాపించాలంటే అందరూ అక్కడికి వచ్చి చూసి, ఓ ఇలా చేశారు, ఇలా రూమ్స్ ఉన్నాయి, ఇలా మెడిటేషన్ ఇది ఉంది, ఇలా కాన్ఫరెన్స్ రూమ్లు ఉన్నాయి, ఇలా అన్నదానం చేస్తున్నారని చూసుకొని వెళ్తున్నారు. సో దానికి పత్రి సార్ ఫస్ట్ నుంచి ఎవ్రీ డీటెయిల్ అక్కడ ఏం కన్స్ట్రక్ట్ చేయాలి, ఎక్కడ చేయాలి, అన్నీ ఆ మీటింగ్స్లో డిసైడ్ అయ్యేది. సో ఇప్పుడు దాని గురించి మా టీం నీ యొక్క ఆ, సందేశం brief. So one of the okay so founding managing trustees, one of the trustees Chandrasekhar garu and Vani madam.
అందరికీ నమస్కారం. నా పేరు శాలిని. గత పదమూడేళ్ల నుంచి నేను అత్యద్భుతమైన ఎనర్జెటిక్ స్పేస్ పిరమిడ్ వ్యాలీలో ఉంటున్నాను. Thanks to బ్రహ్మర్షి పత్రిజీ. ఆయన అవకాశం ఇవ్వడం వల్ల అటువంటి అద్భుతమైన ఎనర్జీ స్పేస్లో ప్రకృతి మధ్యలో ఉన్న ఒక జాగాలో నేను నా జీవితాన్ని గడుపుతున్నాను. ప్రతి ఒక్కరూ పిరమిడ్ వ్యాలీకి వచ్చి వెళ్ళినప్పుడు వాళ్ళలో ఒక తెలియని మార్పు అన్నది ఖచ్చితంగా అవుతుందండి. పిరమిడ్ వ్యాలీ ఇంటర్నేషనల్ అంటేనే దానికి ట్యాగ్ లైన్ కూడా the new Shambhala అని చెప్పారనమాట పత్రి సార్. శంబాలా అన్నది హిమాలయాస్లో ఎక్కడో ఉండడం కాదు, ఇక్కడ మన మధ్యలో ఈ యొక్క పిరమిడ్ వ్యాలీలో ఉంది అని ఎంతోమంది కింగ్స్ చేంబర్లో వచ్చి కూర్చొని ధ్యానం చేసినప్పుడు ఆ ఎనర్జీస్ని ఫీల్ అవ్వగలుగుతారు. అండ్ ఇంగ్లీష్లో పిరమిడ్ వ్యాలీకి a place for inner transformation అని కూడా ఉందన్నమాట. అంటే మన లోపల ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్, బయటికి ఒక చేంజ్ అన్నది ఒక్కటే కాదు, మన లోపల నుంచి కరిగే ఆ ఒక మార్పుకి ఈ యొక్క ఎనర్జీస్ అన్నది హెల్ప్ అవుతుంది. ఇప్పుడు సాగర్ గారు చెప్పినట్టు ఎంతోమంది అక్కడ ధ్యాన సాధన కొరకు వస్తూ ఉంటారు. వాళ్ళ ఒక ఫిజికల్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి అవ్వనివ్వండి, లేకపోతే వాళ్ళ ఒక స్ట్రెస్ మేనేజ్మెంట్. బెంగళూరులో ఉండడం వల్ల చాలామంది కార్పొరేట్స్ వస్తూ ఉంటారండి. ఐదు రోజులు కష్టపడి మేము వర్క్ చేస్తూ ఉంటాము, ఇక్కడికి వచ్చి ధ్యానం చేసినప్పుడు ఎంత హాయిగా ఉందో, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఇక్కడ సైలెన్స్లో ఉంటుంటే, బేర్ ఫుట్లో నడుస్తూ ఉంటే, ఒక చెట్టు కింద కూర్చుంటుంటే ఎంత బాగుందో అని చెప్పేసి. సో అలా వాళ్ళ ఒక మెంటల్ పీస్ కోసమైనా సరే, లేకపోతే వాళ్ళ స్పిరిచువల్ అప్గ్రేడేషన్. నేను ఇంట్లో అయితే ఒక గంటే ధ్యానం చేయగలుగుతున్నాను, కానీ పిరమిడ్ వ్యాలీకి వస్తే ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ ధ్యానం చేయగలుగుతాను అని చెప్పి చెప్తూ ఉంటారు. సో అటువంటి ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం ప్రతి ఒక్కరూ పిరమిడ్ వ్యాలీకి, ఇప్పుడు చాలామంది రాలేదని చెప్పారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీ కోసం మీ టైం తీసుకొని ప్రతి ఒక్కరు పిరమిడ్ వ్యాలీకి రండి. అక్కడ స్టే చేయడానికి ఎన్నో అకామిడేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు కొత్తగా పత్రిజీ భవన్ అని ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. సో టీమ్ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఆ heartful welcome to everyone for Pyramid Valley International Bengaluru. Thank you.
Thank you friends. అందరికీ నమస్కారం. నా పేరు చందు. నేను ధ్యానం నేర్చుకుంది ఇక్కడే మహబూబ్ నగర్లో. ఇక్కడే రెండు వేల సంవత్సరంలో నా ఒక ఎగ్జామ్స్ ఫెయిల్ అవ్వడం, ఒక టూ ఇయర్స్ అందులోనే కొట్టుమిట్టాడుతున్నాను అనమాట, బయటికి రాలేక. సో ఆ సమయంలో పత్రి సార్ మహబూబ్ నగర్కి రావడం అండ్ ఆ రోజు మా ఫ్రెండ్ శ్రీకాంత్ ద్వారా ధ్యానంలోకి రావడం అనేది జరిగింది. అక్కడి నుంచి నా జీవితం కంప్లీట్గా మారిపోయింది. నా యొక్క సబ్జెక్ట్స్ అన్నీ పాస్ అవ్వడం అండ్ అకాడమిక్స్లో గ్రోత్ ఇవన్నీ చూసుకోవడం, ఇదంతా అయ్యాక so first phase of my life కంప్లీట్గా ధ్యానాన్ని నా యొక్క ఎడ్యుకేషన్ కానీ నా కెరీర్ కానీ వీటన్నిటిని నేను ఉపయోగించుకున్నాను. చాలా అత్యద్భుతమైన ఫలితాలు వచ్చాయి. సో సెకండ్ ఫేజ్ అనేది ఎక్కడ మొదలైందంటే ఒక ధ్యాన జగత్ మ్యాగజైన్లో ఇలాగా పిరమిడ్ వ్యాలీ బెంగళూరులో ఒక పెద్ద పిరమిడ్ కడుతున్నారని చెప్పేసి దాని ఫొటోస్ అంతా కూడా రావడం జరగడం, దానికి సంబంధించిన డొనేషన్స్ అంతా కూడా క్యాంపెయిన్ అప్పుడు మహబూబ్ నగర్లో అండ్ అక్కడ జరుగుతున్నప్పుడు వాటిలో నేను పార్టిసిపేట్ చేయడం అనేది అక్కడ మొదలైంది నా పిరమిడ్ వ్యాలీ జర్నీ. తర్వాత ఉద్యోగరీత్యా బెంగళూరుకి వెళ్ళినప్పుడు ఒక టూ ఇయర్స్ జాబ్ తర్వాత టూ థౌజండ్ నైన్లో సో ఫుల్ టైం సర్వీస్లోకి రావడం అనేది జరిగింది. That is my second phase. ధ్యానం ద్వారా ఎంతో తీసుకున్నాను. ధ్యానానికి సేవ చేయాలని గట్టిగా అనిపించి సో పత్రి సార్తో మాట్లాడాక సో సార్ ప్రాజెక్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు, Dhyana Kasturi publications and then the mega pyramid project in our planet earth, that is Pyramid Valley International. So అక్కడ మొదలైంది సాగర్ సార్తో జర్నీ అండ్ చంద్ర సార్తో and all the trustees of Pyramid Valley మెంబర్స్తో. సో ప్రతి ఈవెంట్ ప్రోగ్రామ్ అన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేస్తూ టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను శాలిని మేడం ఇద్దరం కూడా అక్కడ ఫుల్ టైమ్గా సర్వీసెస్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న తర్వాత ఎంతో నేర్చుకున్నాను పిరమిడ్ వ్యాలీ నుంచి, ఒక మేనేజ్మెంట్ పరంగా అండ్ ఎంతోమంది స్పిరిచువల్ సీకర్స్ని, వాలంటీర్స్ని, స్పిరిచువల్ సైంటిస్టులని అండ్ అక్కడున్న సాధకుల అనుభవాలు అన్నీ కూడా నన్ను ఎంతగానో మోటివేట్ చేసింది. అందరినీ ఒకే ప్లేస్లో చూసుకునే వాళ్ళు వాళ్ళ నుంచి తెలుసుకునే ఒక అదృష్టం నాకు అక్కడ పిరమిడ్ వ్యాలీలో జరిగే ఒక అద్భుతమైన అవకాశం. అండ్ ఈ ప్రాసెస్లో లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్లో చాలా చాలా ప్రోగ్రెస్ అవన్నీ కూడా ఒక I witness చేయడం అనేది ఈ లైఫ్ టైంలో గొప్ప ఆపర్చునిటీ. అండ్ ఎస్పెషల్లీ ఒక్క మాట నన్ను బాగా మోటివేట్ చేసింది ఏంటంటే, పత్రి సార్ ఒక మాస్టర్తో కన్వర్జేషన్ చేస్తున్నారు, పాండిచేరి మాస్టర్తో, అరవిందన్ గారితో. సో అరవిందన్ గారు అడిగారు సార్ని, sir what is the future of this planet earth అని చెప్పేసి అన్నప్పుడు సార్ ఒకటే ఏం చెప్పారంటే, ప్లానెట్లో ఫ్యూచర్, ఈ ఫ్యూచర్లో మొత్తం అంతా కూడా ఈ ప్లానెట్లో ఏం జరుగుతుందంటే పిరమిడ్ వ్యాలీ లాంటి ఆశ్రమాలు ప్రపంచం అంతటా వస్తుంది, అదే ఫ్యూచర్ అని చెప్పారు. దాని అంతటికి కూడా పిరమిడ్ వ్యాలీ రోల్ మోడల్గా ఉంటుంది. సో ప్రపంచంలో ఎలా ఎలాంటి ఆశ్రమం కట్టాలనుకున్నా సరే role model is Pyramid Valley అని చెప్పారు. ఆ మాటలు నాకు చెవికి బాగా స్ట్రాంగ్ వెళ్ళింది. సో ఏ పని చేసినా సరే ఇది ఒక రోల్ మోడల్ లాగా ఉండాలి ప్రపంచానికి అనే ఒక ఆ సంకల్పం ద్వారా ఆ క్వాలిటీ ఆఫ్ వర్కింగ్ కానీ అండ్ క్వాలిటీ ఆఫ్ ప్రజెంటేషన్ కానీ అవన్నీ కూడా ఆ సార్ స్ట్రాంగ్ మెసేజ్ వెళ్ళడం ద్వారా ఎంతో ఒక క్వాలిటీ ఫెసిలిటీస్ కానీ అండ్ ప్రతి ఒక్కటి కూడా అలాగా రూపుదిద్దుకుంది పిరమిడ్ వ్యాలీలో. అండ్ కొత్తగా ఇప్పుడు పత్రిజీ భవన్ ఒక వన్ ఫిఫ్టీ రూమ్స్, ఒక రూమ్ బ్లాక్ అనేది కొత్తగా ప్రాజెక్ట్ మొదలైంది. That is also ఒక హై క్వాలిటీ, ఏదైతే సార్ చెప్పారో ఒక రోల్ మోడల్ లాగా ఉండాలనేది ప్రపంచానికి, అలాగా సో చంద్ర సార్ ఆధ్వర్యంలో, ట్రస్ట్ మెంబర్స్ ఆధ్వర్యంలో ఎంత ప్లానింగ్ లాస్ట్ టూ ఇయర్స్గా జరుగుతూ ఉంది. ఆల్రెడీ ఫౌండేషన్ వర్క్ మొదలైంది. అండ్ నెక్స్ట్ టూ అండ్ half ఇయర్స్లో మీ అందరూ కూడా పిరమిడ్ వ్యాలీలో పత్రిజీ భవన్లో బ్రహ్మాండంగా మీరు వచ్చి ఉండొచ్చు అండ్ ఆ సాధన చేసుకోవచ్చు. అండ్ ఈ ప్రాజెక్ట్లో నేను కూడా ఇక్కడ భాగస్వామ్యం అవ్వడం అనేది చాలా చాలా ఒక అదృష్టంగా భావిస్తూ దానికి the best quality of work ఇవ్వాలని అనుకుంటున్నాను. అండ్ దీని అంతటి కూడా మీ అందరి సహకారం కావాలి అండ్ తన్ మన్ ధన్ అంతా కూడా. So definitely Patri sir project ఏది చేసినా సరే it is a group conscious work. So అందరూ కూడా వీటికి సహకరించాలని కోరుకుంటూ thank you very much.
Time అయిపోయింది. నా పేరు హిమబిందు అండి. నేను టూ థౌజండ్ త్రీ నుంచి మెడిటేషన్లోకి వచ్చాను. అప్పటి నుంచి పిరమిడ్ వ్యాలీతో అసోసియేటెడ్ అయి ఉండడం నా అదృష్టం. పత్రి సారు ఎంతో టైం స్పెండ్ చేశారు పిరమిడ్ వ్యాలీలో. ఆ టైంలో ఉన్నప్పుడంతా సార్తో ఉండడం it is my luckiness. And అప్పుడు సార్ చెప్పింది ఏంటంటే, Pyramid Valley it's the heaven on earth అన్నారండి. సో ఇలాంటి చందు చెప్పినట్టు ఇలాంటి పిరమిడ్ వ్యాలీ లాంటి ఆశ్రమాలు ఎన్నో ఎన్నో వస్తాయి వరల్డ్ వైడ్. ఎందుకంటే అంత అవసరం ఉంది ఈ ఎర్త్కి. So Pyramid Valley is a role model అని ఆ రోజు చెప్పేటప్పుడు నేను అక్కడే ఉన్నాను. It's a heaven on earth. ఎవరు ఎన్నో ట్రాన్స్ఫర్మేషన్స్ విన్నాము లైఫ్లో పిల్ల మనుషుల దగ్గర నుంచి. ఎవరి ప్రతి ఒక్కరు పిరమిడ్ వ్యాలీలో ఎంటర్ అయిన వాళ్ళు ఎంతోమంది ట్రాన్స్ఫార్మ్ అయ్యి బయటకు వెళ్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి, not only India, London నుంచి మా ఫ్రెండ్స్ వచ్చి అక్కడ సాధన చేసుకొని ట్రాన్స్ఫార్మ్ అయ్యి క్లారిటీ తెచ్చుకొని బయటకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. యుఎస్ నుంచి వచ్చి ఫ్రెండ్స్ అక్కడ ట్రాన్స్ సాధన చేసి ఎంతో అద్భుతంగా ఎక్స్పీరియన్సెస్ తెచ్చుకొని హ్యాపీగా బయటకు వెళ్ళిన వాళ్ళు. సో పిరమిడ్ వ్యాలీ అసలు చెప్పాలంటే అసలు ఎంత టైం అయినా సరిపోదు. మీరు ప్రతి ఒక్కరూ వ్యాలీకి వచ్చి ఆ ఎనర్జీస్ ఫీల్ చేసి మీరు ఎక్స్పీరియన్స్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you.
So విన్నాం కదండి, పిరమిడ్ వ్యాలీ అందరికీ కాదు, అక్కడ ఎన్నో ప్రాజెక్టులు పుడతాయి అక్కడి నుంచి.
గట్టిగా చప్పట్లు ఒకసారి.
పిరమిడ్ మ్యూజిక్ మెడిటేషన్ అకాడమీ అక్కడి నుంచే పుట్టింది, ఐఎఫ్ఎస్ఎస్ పుట్టింది. అలాగే Buddha C E O quantum foundation project కూడా అక్కడి నుంచే పత్రిసారి యొక్క ఆధ్వర్యంలో గైడెన్స్లో పుట్టింది. ముందు దాని గురించి ఒక ఏవీ చూద్దాం ఇప్పుడు.
ఏవి చూసేద్దాం ఇప్పుడు. ఏవి ప్లీజ్ లైట్స్ ఆఫ్.
ప్రజల కోసం లాభాపేక్ష లేకుండా ప్రారంభించిన ఓ ఆధ్యాత్మిక సంస్థ బుద్ధా సీఈఓ క్వాంటమ్ ఫౌండేషన్. రెండు వేల ఇరవై సంవత్సరం మే నెలలో బ్రహ్మర్షి పత్రిజీ స్ఫూర్తితో Padmashri D R Karthikeyan, Padmashri doctor R V Ramani, doctor S V Balasubrahmanyam గార్ల మార్గదర్శకత్వంతో పులమరశెట్టి చంద్రశేఖర్, లారెన్స్ గుయాడ్జోలి, వాణి దాడిగార్లు బుద్ధా సీఈఓ క్వాంటమ్ ఫౌండేషన్ సంస్థని స్థాపించి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో తన కార్యకలాపాలు నిర్వహిస్తోంది. కార్పొరేట్ మరి IT రంగాలకు చెందిన వారికి ఓ సుహృద్భావ వాతావరణంలో పరివర్తన ధ్యాన విజ్ఞాన పద్ధతులు, వాటి శాస్త్రీయత గురించి తెలియజెప్పడమే ఈ సంస్థ ముఖ్య ఉద్దేశ్యం. క్వాంటమ్ ఫిజిక్స్, న్యూరోసైన్స్ మరియు ఎపిజెనెటిక్స్తో సహా ఆధునిక శాస్త్రాలను జోడించి ఈ సంస్థ వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఆయా కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్కరూ తమలో అంతర్గతంగా ఉన్న శక్తులతో ప్రేరణ చెంది తమ జీవితాలను సుసంపన్నం చేసుకునే వీలు కుదురుతుంది. బుద్ధా సీఈఓ క్వాంటమ్ ఫౌండేషన్ సంస్థ మూడు సంవత్సరాల కాలంలో మూడు వందల తొంభైకి పైగా ఆన్లైన్ మరియు ఫిజికల్ మెడిటేషన్ కార్యక్రమాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ప్రభావితం చేసింది.
అలాగే బుద్ధా సీఈఓ అనే ఆంగ్ల పత్రికను స్థాపించి దానిని అనేక కంపెనీ సీఈఓలకు పంపిణీ చేసింది. పిఎంసి ఛానల్ క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీల భాగస్వామ్యంతో వందలాది పరివర్తన కార్యక్రమాలను నిర్వహించింది. ప్రభుత్వం, ప్రభుత్వేతర కార్పొరేట్ సంస్థలను ఆయా కార్యక్రమాలలో భాగస్వామ్యం చేయడం విశేషం. ఇలా పలు పార్శ్వాలలో తన సేవలందిస్తూ జననీరాజనాలు అందుకుంటున్న బుద్ధా సీఈఓ క్వాంటమ్ ఫౌండేషన్ సంస్థ సేవలు ప్రశంసనీయం. ఇంత అద్భుతమైన బుద్ధా సీఈఓ క్వాంటమ్ ఫౌండేషన్ నిర్వహణలో ప్రముఖ పాత్ర వహించిన బుద్ధా సీఈఓ క్వాంటమ్ ఫౌండేషన్ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.
వావ్, ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
సాగర్ సాగర్ గారు రండి రండి, అందరూ రండి, శాలి మీరు అందరూ రండి. కమ్ మనుషులు, G K it's okay. Yes friends, కూర్చోండి. అంటే పత్రి సారు నెక్స్ట్ స్లైడ్ వేస్తారా? సో పత్రిజీ ఒక వెయ్యి ప్రాజెక్టులు ఎనీ టైం చేస్తుండేవారు. ఎనీ టైం ఒక వెయ్యి ప్రాజెక్టులు అంటే అందరితో కూడా క్లోజ్గా ఉంటూ అందరికీ ఒక ప్రాజెక్ట్ ఇస్తూ అందరినీ ఎంతో ఇన్స్పైర్ చేస్తూ మనము ఎంతైనా చేయొచ్చు అనడంలో ఇది అలా స్టార్ట్ అయింది బుద్ధాసి క్వాంటమ్ ఫౌండేషన్ పిరమిడ్ వ్యాలీలో రెండు వేల పదిహేనులో ఒక ఐడియాతో ఒక ఐడియాతో మనము చక్కగా అందరికీ ధ్యానం చెప్తున్నాము. ఒక నాయకులకి చెబితే వాళ్ళ దగ్గర నుంచి రిసోర్సెస్ ఉంటాయి కాబట్టి, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, తన్మన్ ధన్ మూడు ఉంటాయి కాబట్టి తొందరగా మొత్తం అంతా కూడా ఆర్గనైజ్ అయ్యే ఉంది అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఫోకస్ చేసి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ రోజు ఒక కాన్ఫరెన్స్ లాగా స్టార్ట్ అయింది. కోవిడ్ టైంలో నేను సార్ని కలవటము ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కలిశాను. డాక్టర్ జీకే ఎక్కడున్నారు, డాక్టర్ జీకే గారి ద్వారా, అప్పాజీ గారి ద్వారా. సో డాక్టర్ జీకేకి నేను ఎల్డర్ బ్రదర్ని, అప్పాజీ గారి కొడుకుని చంద్రశేఖర్. సో అక్కడ స్టార్ట్ అయింది. తర్వాత పిరమిడ్ వ్యాలీలో ఎంతో అద్భుతంగా చూసాము. ఒక బలమైన ఆధారం ఉంటే మన జీవితం పూర్తిగా మారిపోతుంది. మనలో ఎన్లైట్మెంట్ రావాలంటే బలమైన ఆధారం ఉండాలి. సో అటువంటిది పిరమిడ్ వ్యాలీ ప్రాజెక్ట్. దాన్ని పట్టుకుంటే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా వదలకుండా ఉంటే అద్భుతంగా తయారవుతుంది. మనం చూస్తాం పిరమిడ్ వ్యాలీ డిఫరెన్స్. ఈ కైలాసపురి కూడా అలానే ఇష్యూస్ ఎన్నైనా వస్తాయి కానీ మనం పట్టుకోవాలి. పట్టుకుంటే ఆటోమేటిక్గా మనం ఒక న్యాచురల్గా ఆ అవతల సోల్ స్టేట్కి వెళ్తాం. పట్టుకోవాలని చెప్పేసి ఈ మెగా ప్రాజెక్ట్స్ అన్నీ వచ్చాయి. సో పిరమిడ్ వ్యాలీ నుంచి ఇలా బుద్ధాసి క్వాంటమ్ ఫౌండేషన్ రెండు వేల ఇరవైలో స్టార్ట్ అయింది.
ఎంతోమందికి మనం ముఖ్యంగా ఈ నాయకులకి అందరికీ కూడా మనము చాలా చోట్ల అంటే ఉన్న నాయకులు అలాగే రాబోయే నాయకులు, రాబోయే నాయకులు అంటే గ్రాడ్యుయేటింగ్ యూత్ అనమాట. ఎవరైతే డిగ్రీ హోల్డర్స్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్, డిప్లొమా అందరూ చేసుకున్న వాళ్ళందరికీ, అలాగే ఉన్నటువంటి లీడర్షిప్ ఇన్ ఆర్గనైజేషన్స్లో మనం సెషన్స్ చెప్తున్నాము. పత్రిజీ గారికి ఎంతైనా రుణపడి ఉన్నాను పూర్తిగా. Every member Buddha quantum foundation నిత్యము కూడా ఆయన ఇన్స్పిరేషన్ తోటే జరుగుతుంది ఇదంతా కూడాను. Okay, so next slide please. ఎన్నో రకాల యాక్టివిటీస్ చేస్తున్నాము. అయితే మనం చేసేది ఏంటంటే ముఖ్యంగా సార్కి ఎంతో లిటరేచర్ చాలా ఇష్టం. ఆ లిటరేచరు ఆ సార్ చెప్పారు కూడా, ఒక ఇంగ్లీష్ వీడియోలో ఉంటుంది, ఒక డ్రీమ్ వచ్చింది, ఒక ఇటువంటి ఒక బుద్ధాశివన్ ఒక మ్యాగజైన్ వచ్చిందని చెప్పేసి. సో మనం లిటరేచర్ని అంటే ప్రింట్ చేసి పంపించాలని చెప్పేసి మనం నిత్యం కూడా ఒక మూడు నెలలకు ఒకసారి మ్యాగజైన్ పబ్లిష్ చేస్తున్నాము. బుద్ధాశివ వెబ్సైట్కి వెళ్తే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ అడ్రస్ ఫిల్ చేయండి, మీకు ఫ్రీ కాపీ పంపిస్తాము. రైట్, ప్లస్ సబ్స్క్రిప్షన్ లేదు, ఫ్రీ కాపీస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సో మ్యాగజైన్స్ చేయటము, అలాగే ఎంతో సైంటిఫిక్గా, ముఖ్యంగా ఏంటంటే సైంటిఫిక్ వాయిస్తో ఎవరైనా స్టూడెంట్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, మెడికల్ డాక్టర్స్ కానీ, కార్పొరేట్ ఎంప్లాయీస్ కానీ, సీఈఓస్ కానీ, వీళ్ళందరూ కూడా they need a little bit of science. ఏం చేస్తాం మరి, ఆ సైన్స్ అనాలిసిస్ మైండ్కి కావాలి. సో దానికని సైంటిఫిక్గా మ్యాక్సిమం రీసెర్చ్ చేసి ఆ టాపిక్స్ ఉంటాయి. సో దానివలన మనకి ఎంతోమంది కనెక్ట్ అవుతున్నాం, రైట్. సో ఆ ప్రోగ్రామ్స్ చేయటము. నెక్స్ట్ అలాగే కార్పొరేట్కి ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. ఎవరైనా కూడా అగైన్ if any interest ఉంటే కాలేజెస్లో కానీ, యూజువల్గా ఆ కాలేజ్ బోర్డుతో కానీ లేకపోతే కార్పొరేట్లో సీఈఓతో కానీ డిస్కషన్ ఉంటుంది. దాని తర్వాత వాళ్ళకి ఒక హాఫ్ డే వర్క్షాపు, లేదంటే ఒక త్రీ వీక్ ప్రోగ్రామ్ రోజుగా గంట చొప్పున వాళ్ళ ట్రాన్స్ఫర్మేషన్కి, లేదా గ్రోత్కి సంబంధించి ఒక మూడు రోజుల ప్రోగ్రామ్, ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నాం. అంటే దాని మేనిఫెస్టేషన్ వర్క్షాప్స్ అంటాం. రేపు ట్వెల్వ్ నుంచి వన్ థర్టీకి శ్రేయాన్స్ జాగా గారు మేనిఫెస్టేషన్లో ఒక దిట్ట, ఆయనతో మనం ప్లస్ ఇంకొక ఐదుగురు మన సాయి సాగర్ గారితో అందరితో కలిపి రేపు పన్నెండు నుంచి ఒంటి గంటన్నర వరకు మేనిఫెస్టేషన్ గురించి ఒక అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ ఉంది. ఖచ్చితంగా అందరూ అటెండ్ అవ్వండి దాని గురించి. ఎందుకంటే ఇటువంటి ప్రాజెక్టులు మనం ఎలా చేయొచ్చు, మన గ్రోత్ని ఎలా సాధించుకోవచ్చు అనేది ధ్యానం ద్వారా మనం చక్కగా రేపు తెలుసుకుంటాం. సో సో ఈ ప్రాజెక్టులన్నీ, ఇటువంటి వర్క్షాప్స్ అన్నీ కూడా మనము నిత్యం కూడా కార్పొరేట్స్ కానీ స్టూడెంట్స్ కానీ చేస్తున్నాం రెగ్యులర్గా. అలాగే ఇంకా కాన్ఫరెన్సెస్ చేస్తున్నాము. కాన్ఫరెన్స్ గురించి లాస్ట్ స్లైడ్ చెప్తాను నేను. ఎన్నో కాన్ఫరెన్స్లు చేస్తున్నాం. బుద్ధాసి వర్క్ ఇప్పుడు ఎలా అయిందంటే పాలసీగా వెళ్ళాలి అంటే ప్రతి చోట కూడా ప్రతి గవర్నమెంట్, ప్రతి గ్లోబల్ బాడీ ధ్యానాన్ని ఒక పాలసీగా తీసుకురావాలి, ప్రతి రంగంలో ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి కొద్దిగా రీసెర్చ్. ఎయిమ్స్ అనే ఆర్గనైజేషన్ ఉంది. ఎయిమ్స్ అనే ఆర్గనైజేషన్లో అంటే ఇండియాకి నెంబర్ వన్ మెడికల్ ఇన్స్టిట్యూట్. దానిలో మొన్నే హాఫ్ డే వర్క్షాప్ చేసినప్పుడు వాళ్ళు మనతో రీసెర్చ్కి జాయింట్గా అగ్రిమెంట్ ఇప్పుడు రాస్తున్నారు. సో అలాగే వ్యాస అనే ఆర్గనైజేషన్ ఉంది, దాంతో కూడా మనం ఎంతో వర్క్ చేసాము. ఆల్రెడీ వాళ్ళతో మన పార్ట్నర్గా ఉన్నాము. ఇప్పుడు వాళ్ళతో ఎంఓయూ పెట్టుకొని మనం చేసేటువంటి మన అనాపానసతి ధ్యానాన్ని వాళ్ళు కోచ్ ప్రోగ్రామ్గా వాళ్ళ యొక్క యోగా టీచర్లు అందరికీ కూడా నేర్పుతున్నారు ఇప్పుడు. సో అది కూడా జరిగింది. సో మనం ఇలా ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్తో బాగా క్లోజ్గా పనిచేసేవి, ఎయిమ్స్ అని, జిప్మర్ అని చెప్పేసి, అలాగే వ్యాస అని, ఇటువంటి ఆర్గనైజేషన్స్తో మనము ఒక అగ్రిమెంట్స్తో ఉంటూ రీసెర్చ్ మన ధ్యానం ద్వారా ఎటువంటి అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయని చెబితే దాన్ని గవర్నమెంట్ వారు చక్కగా పాలసీలోకి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఎలాగైతే యూఎన్లో జరిగిందో అటువంటి బేసిస్సే మనం కూడా మనవంతుగా మనం హెల్ప్ చేయడానికి బుద్ధా సిఓ క్వాంటమ్ ఫౌండేషన్ చాలా చక్కగా ఇప్పుడు పనిచేస్తుంది. Next slide please. Next slide. So ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి కార్పొరేట్కి. ఇవన్నీ కూడా బుద్ధా సిఓ యాప్ అని చెప్పేసి ఈ మధ్య రిలీజ్ చేయడం జరిగింది. దానిలో చక్కగా అంటే ఒక కార్పొరేట్ కానీ ఒక స్టూడెంట్ కానీ దానిలో పూర్తిగా తన యొక్క స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పత్రిసారి విజ్డము, అలాగే మన ఎంతోమంది మాస్టర్ యొక్క విజ్డము దానిలో పూర్తిగా యాడ్ చేస్తున్నాము. సో that ఎవరైనా కూడా ఇప్పుడు జనరల్గా ఏంటంటే ప్రపంచంలో ధ్యానం పూర్తిగా ఎవరైనా ఎందుకు మానే స్టార్ట్ చేసి ఎవరైనా మర్చిపోవడం మానేయటం కానీ లేకపోతే పూర్తిగా తీసుకుపోవడం కారణం ఏంటంటే సరైన గైడెన్స్ లేకపోవటం. ఆ గైడెన్స్ అనేది ఆటోమేటిక్గా ఇప్పుడు ఎక్కడెక్కడో ఉన్నారు, ఒక ఆఫ్రికాలో కంట్రీస్లో ఉన్నారు, ఇప్పుడు అమెరికా కంట్రీ కంట్రీస్లో ఉన్నారు, మిడిల్ ఈస్ట్లో ఉన్నారు. వీళ్ళందరికీ అక్కడ సరైన రీతిలో టైంకి వెళ్ళాలి అంటే ఈ యాప్ ద్వారా టెక్నాలజీ ద్వారా వాడుతామని టెక్నాలజీలో ఈ విజ్డమ్ అంతా ఉంది. సో వాళ్ళు టెక్నాలజీ యాప్ను పట్టుకుంటే దాని నుంచి వాళ్ళ పూర్తిగా ఎదుగుదల ఉంటుంది. వాళ్ళ అనుభవం చెప్తారు, అనుభవానికి సంబంధించిన నెక్స్ట్ బుక్ ఏం చదవాలో యాప్ చెప్పేస్తుంది అనమాట. అలాగే లేకపోతే ప్రతిసారి ఏ ఏ టాపిక్ వినాలి, లేకపోతే ఎవరి ఎక్స్పీరియన్స్ వింటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఇంకా ఎదుగుదల ఉంటుందో ఈ యాప్ ద్వారా మనము దాన్ని క్రియేట్ చేస్తున్నాము. సో దాన్నే ఫ్యూచరిస్టిక్గా, సో ఎవరైనా ధ్యానానికి పట్టుకుంటే యాప్లో ఆటోమేటిక్గా వాళ్ళు బిగినర్గా స్టార్ట్ అయ్యి ఎన్లైటెండ్గా అయిపోయేటువంటి అవకాశం ఉంటుంది. దాని ద్వారా అన్ని రకాలు అందులో ఉన్నాయి. ఆ టెక్నాలజీ ద్వారా మనం ఎంతోమంది కార్పొరేట్కి ఇవన్నీ చేస్తున్నాము. Next slide please. Next slide please. So dear friends, so ఇప్పుడు చేసేటువంటి ముఖ్యమైనటువంటి వర్క్ ఏంటంటే కాన్ఫరెన్సెస్ చేయటము. మొన్న ట్వంటీ ఫస్ట్ నాడు మెసేజ్లో ఒకటి చెప్పాను. ఆ రోజు మనము ధ్యాన యజ్ఞాలు ఎలాగైతే చేస్తామో మన సెకండ్ ఇయర్ టౌన్స్లో కానీ సిటీస్లో కానీ, ఈ కాన్ఫరెన్సెస్ అనేవి రీజనల్ కాన్ఫరెన్సెస్, గ్లోబల్ కాన్ఫరెన్స్ అనేవి చాలా అద్భుతంగా వర్క్ చేస్తున్నాయి. అవి చక్కగా ఈ సిటీస్లో మొన్నే ఐఐఎం బెంగళూరులో ఒక కాన్ఫరెన్స్ చేశాం. అలాగే లాస్ట్ ఇయర్ ఢిల్లీలో ఒక అద్భుతమైన కాన్ఫరెన్స్ చేశాము. ఇప్పుడు రాబోయే ఫిబ్రవరిలో ఢిల్లీలో సెకండ్ గ్లోబల్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి ఒక బిగ్గెస్ట్ ఒక పెద్ద ఎత్తులో చేస్తున్నాము. ఎంతోమంది దాదాపు ఐదు వందల మంది senior government officials, senior corporate leaders ఢిల్లీలో ఉన్నటువంటి చాలామంది, అలాగే ఇండియాలో కొంతమంది కూడా అక్కడికి వస్తారు. దానిలో మనం కొంతమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్తో ఉంటూ మనము వాళ్ళకి ఆనాపానసతి ధ్యానము ఎంత సింపుల్గా ఉంది, ఎడ్యుకేషన్ రంగంలో ఎలా ఉంటుంది దాని ద్వారా, అలాగే కార్పొరేట్ రంగంలో ఏంటి, ఎన్జిఓస్ ద్వారా ఏ విధంగా చేయవచ్చు, హెల్త్ రంగంలో ఏదో చేయవచ్చు, ఇలా ఎన్నో రకాలుగా మనం దాన్ని ఒక సైంటిఫిక్గా చేయబోతున్నాం అనమాట. ఈ కాన్ఫరెన్స్లు చేస్తున్నాము అంటే మన ధ్యాన యజ్ఞాలు ఎలా చేస్తున్నామో దానికి సంబంధించి ఈ ఇంటలెక్చువల్స్కి ఏంటంటే ఈ కాన్ఫరెన్సెస్ అని పెట్టాము, global and regional conference of meditation leaders. ఇక్కడ ఉన్నటువంటి మీలో మీ ఆర్గనైజేషన్ సంబంధించి, మీ సంస్థలకు సంబంధించి సీనియర్ లీడర్షిప్ని మీరు ఖచ్చితంగా ఈ సెకండ్ గ్లోబల్ కాన్ఫరెన్స్ అనే దానికి ఢిల్లీలో జరుగుతుంది. భారత్ మంటపం అంటే అది మన జీ ట్వంటీ జరిగినటువంటి వెన్యూ. ధ్యానం అంటే ఏదో ఒక ఒక ఇంట్లో ఒక మూల కూర్చొని చేసుకునేది కాదు. ధ్యానం అంటే ఒక కార్పొరేట్ రంగంలో లేకపోతే ఒక ప్రభుత్వంలో కూడా చక్కగా గ్రూప్గా చేసుకోవచ్చు అని చెప్పడం కోసం అని చెప్పేసి మనము ఆ భారత్ మంటపంలో అక్కడ మనం చేస్తున్నాము ఒక పెద్ద ఎత్తున. పిఎస్ఎస్ మన పిఎంసి హిందీ, అలాగే Pyramid Valley International, P M C channels ద్వారా కలుపుకొని ఆ ఢిల్లీలో మనం అంతా పిరమిడ్ మాస్టర్తో కలిపి చేస్తున్నాము ఫిబ్రవరిలో. సో మీ ఏరియా నుంచి ఎనీ ఇన్స్టిట్యూట్ కానీ వాటి సీనియర్ పీపుల్ని మీరు చక్కగా దీని ఇన్విటేషన్ పంపించవచ్చు. బుధా సిఓ కోటి కానీ ఇక్కడ రేష్మా కానీ స్టాల్ ఉంది, అక్కడికి వచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీ ఆ ఇన్విటేషన్ పంపిస్తే వాళ్ళు ఢిల్లీ చక్కగా వస్తారు. వాళ్ళకేముంది, ఢిల్లీ చక్కగా తిరగడానికి వస్తారు. వచ్చి అక్కడ కాన్ఫరెన్స్ అటెండ్ అయినప్పుడు చాలా ఈజీ అవుతుంది మీ లోకల్గా మీ వర్క్ చేయడానికి, ఎందుకంటే ఒక సీనియర్ పీపుల్ రెడీగా దాన్ని తీసుకుంటారు కాబట్టి. So so thank you very much dear friends. మనం ఇక్కడితో దీని గురించి కంక్లూడ్ చేద్దాము. Vani madam, just your quick message. Yes,
ఇంత గొప్ప సేవా కార్యక్రమాలు చేస్తున్న మన గ్రేట్ పిరమిడ్ మాస్టర్స్కి ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
Great pranams to Patriji. ఒక గృహిణిగా ఉండే ప్రతి ఒక్కళ్ళని వాళ్ళ ఎవ్రీబడి హ్యాస్ ఎ పొటెన్షియల్, ప్రతి ఒక్కళ్ళలోని వాళ్ళ ఇన్నర్ పొటెన్షియల్ని గుర్తు చేసి ఎంతోమంది మహిళల చేత గ్రేట్ వర్క్ చేయించడానికి పత్రి సార్కే సాధ్యం. అలాగే నేను కూడా నా లైఫ్లో మెడిటేషన్ నేర్చుకున్న తర్వాత ఎన్నో రకాలుగా ఒక హౌస్ వైఫ్గా ఉన్నదాన్ని పిరమిడ్ వ్యాలీలోని సోల్ మేనేజ్మెంట్ సర్వీసెస్ వర్క్, తర్వాత సోల్ ట్రెండ్స్ అని centre and now Buddha C O ద్వారా మెడిటేషన్ స్ప్రెడ్ చేయడాన్ని గ్రేట్ హ్యాపీనెస్తో వర్క్ చేస్తున్నాము. Great great pranams to Patriji. Thank you.
Vijayabhaskar Reddy గారికి ఇక్కడ ట్రస్టీస్ అందరికీ కూడా చాలా అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఒకసారి అందరికీ బిగ్ క్లాప్స్ కొడదాం. చిరు సన్మానం రండి. అయితే భాస్కర్ రెడ్డి గారు ఉదయం చూశాను, యూత్ని ఎంత అద్భుతంగా మీరు ఎంకరేజ్ చేస్తున్నారంటే అసలు చాలా చాలా అద్భుతంగా ఉంది.
మరి ఇంతటి విశేషమైన కృషి చేస్తున్నప్పుడు
ఎన్నో రకాలుగా అదృశ్యంగా చక్కగా చేస్తున్నారు భాస్కర్ రెడ్డి గారు. So thank you. ఆయన ఢిల్లీ కూడా వస్తున్నారు.
మ్యూజిక్ ప్లీజ్, Music please.
కూర్చోండి సార్, జెంట్స్ జెంట్స్కి వచ్చేయండి.
So ఇప్పుడు అందరూ విన్నట్టుగా పిరమిడ్ వ్యాలీ గురించి మరి కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఇక్కడ ఎదురుగానే పిరమిడ్ వ్యాలీ స్టాల్ ఉందండి, శక్తి స్థల్ పక్కన. సో వచ్చి మీరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా స్టాల్ని సంప్రదించవచ్చు. And all the online viewers, you want to keep in touch with Pyramid Valley through Facebook, Instagram, Twitter, WhatsApp, any means, pyramid valley dot org అనే వెబ్సైట్లో ఇక్కడ జరిగే ప్రోగ్రామ్స్ కానీ, అకామిడేషన్ గురించి కానీ, ఎలా రావాలి, ప్రతి ఒక్క డీటెయిల్ మీకు ఉంటుంది. So you can check out on the website. Thank you.